Welcome to my YouTube channel Madhuri Kandavalli. ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. నిజంగా ఏ మంచి పని చేసినా మనకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది చూడండి, అది ఎంత బాగుంటుంది కదా. సో అందుకనే మీ అందరికీ కూడా ఒక మంచి విషయం చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. మనకి ఇప్పుడు చాతుర్మాస దీక్షలు స్టార్ట్ అయిపోయాయి కదండి. చాతుర్మాసము నాలుగు నెలలు ఉంటుంది. సో ఇందులో మనం ఏం చేసినా కూడా మనకి రెట్టింపు ఫలితం, నాలుగింతల ఫలితం వస్తుంది అని చెప్పేసి మన పెద్దవాళ్ళు అందరూ చెప్తూ ఉంటారు. మరి అందుకని ఇక్కడ షాద్ నగర్లో యోగా సమితి సెంటర్లో ఇక్కడ హోమాలు, పారాయణాలు, అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అండ్ ఇవన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. సో మనం వచ్చి ఈ అంటే దైవికమైన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి మంచిగా సంతృప్తి మనం పొందొచ్చు. అలాగే అన్నదాన కార్యక్రమంలో మనకి చేతనైన సాయం కూడా ఇక్కడ మనం చేయొచ్చు. మరి నేనైతే వచ్చాను, మరి మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత మరి మీకు ఖాళీ టైం కుదుర్చుకుని వస్తారు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇప్పుడైతే పారాయణ కార్యక్రమం జరుగుతుంది, అక్కడికి వెళ్దాము. దాని తర్వాత హోమ కార్యక్రమం జరుగుతుంది, వెళ్దాం పదండి.
ఓం ద్వేషరహితాయ నమః. ఓం సత్యవాక్యే నమః. ఓం నమః. ఓం గుణకర్మానుమోదకాయ నమః. ఓం ఆధ్యాత్మమోదక ఇదమగ్నయే పవమానాయ ఇదం నమః. ఇదమగ్నయే పవమానాయ ఇదం నమః. కరుణాకర దేవేశ భక్తానుగ్రహకారక అష్టాత్తర శతం లక్ష్మ స్తోత్రమిచ్ఛామి తత్వతః. రూపస్య సహస్రశిఖండే నవశో వృష. ఓం నమో నారాయణాయ స్వాహా.
ఏకాదశ
ఏకాదశ
ద్వాదశ
ద్వాదశ
నా పేరు మాధురి. ఆ, నన్ను మీరు టీవీలో చూసే ఉంటారు. ఒకవేళ చూడలేకపోతే ఇక్కడ మీ అందరి ముందు ప్రత్యక్షంగా ఉన్నాను కాబట్టి నన్ను నేను పరిచయం చేసుకుంటాను. మీరు సీరియల్ చూడరు కాబట్టి నేను ప్రత్యక్షంగా వచ్చేసాను మీకోసం.
అందుకే మాధుర్యం ఇక్కడ.
Thank you. నిజంగా ఈరోజు కార్యకర్తలు ఎవరైతే దీని వెనుక ఉండి ఇంత అద్భుతమైన ఒక యజ్ఞం, హోమం, పారాయణాలు ఇవన్నీ చేశారో వాళ్ళకి నిజంగా చాలా అంటే చాలా అదృష్టం అండి. ఆ అదృష్టంలో ఈరోజు మాకు కూడా పాలు పంచుకునే అవకాశం ఇచ్చినందుకు కూడా thank you so much. వాళ్ళు ఎవరు అంటే నేను చెప్తాను, మా మైత్రిక వాళ్ళ పేరెంట్స్. సో నాకైతే వాళ్ళు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. స్వరాజ్ బాబు గారు నమస్కారం అండి. అలాగే వాళ్ళ పుట్టినరోజు జరుపుకున్న మీకు కూడా జన్మదిన శుభాకాంక్షలు. భీమారెడ్డి గారు, ఏమారెడ్డి గారు.
పేరులోనే ఉంది మాధుర్యము, పేరులోనే మాధుర్యం ఉంది, కంఠంలో కాదు. వనమాలే గణేశాంగి శక్తి చండీ చనందకే శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవో విరక్షతు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే శ్రీరామ రామ రామ.
ఈ హోమంలో మనం పార్టిసిపేట్ చేయడానికి బేసిక్ కాంట్రిబ్యూషన్ ఐదు వందల రూపాయలండి. ఇక అన్నదానం అయితే రెండు వేల ఐదు వందలు. మనకి తోచింది, అది మ్యాండటరీ కాదు, మనకి ఇవ్వాలి అనిపిస్తే మనకి ఇవ్వచ్చు. మాసంలో ఏం చేసినా కూడా మనకి మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ఒకళ్ళకి అన్నం పెట్టడం అంటే చాలా అంటే చాలా పుణ్య ఫలం మనకు వస్తుంది. అది ఇలాంటి చాతుర్మాసంలో కనుక మనం చేసినట్లయితే నాలుగింతల ఫలం వస్తుంది. అందుకనే మీరందరూ కూడా వెళ్ళి ఈ హోమ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి, అలాగే అన్నదానం లాంటి ఒక మహత్ కార్యంలో కూడా మీరు మీ కాంట్రిబ్యూట్ చేయాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
కాదు, ఏంటి వచ్చేటప్పుడు చేతులు ఊపుకుంటూ వచ్చా, ఇప్పుడు ఈ బస్తా ఏంటి, నువ్వేంటి?
మా డాడీకి పాలకూర కావాలని అడిగిన, పాలకూర తోట ఇచ్చాడు మా డాడీ.
వారి నాయ్ చాలా
అదే ప్రేమ ప్రేమ ప్రేమ.
ఇవేంటో తెలుసా? ఏంటివి?
ఇవి మేము భక్ష్యాలు అంటాం,
మేము బొబ్బట్లు అంటాం,
మేము భక్ష్యాలు అంటాం.
బొబ్బట్లు అంటాం కానీ ఇంత సైజు బొబ్బట్లు అయితే మేము చెయ్యమమ్మా.
మేము చేస్తామమ్మా, మా మనసు కూడా ఇంత పెద్ద విశాలంగా ఉంటుంది అమ్మ.
సార్ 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 ఏంటి సార్ అది?
కాదు, ఒక్కటి తింటే చాలుగా కడుపు నిండిపోతుంది.
ఫుల్ అయితే బ్రేక్ఫాస్ట్ అట్లా. మేమైతే దీంట్లో మంచిగా నెయ్యి వేసుకొని లేదా పాలు వేసుకొని తింటాం, సూపర్ ఉంటుంది.
పాలు కూడానా?
అది మాకు ఇష్టమైన టేస్ట్.
ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్. మావైతే చిన్నిగా చిట్టిగా ఉంటాయి, అందులో నెయ్యి వేసుకుని మేము తింటాం.
కంజూస్ కంజూస్ వాళ్ళు అట్లనే పది మందికి ఇచ్చేదానికి ఇంత ఇంత చేసి ఇస్తారనమాట. మేము అట్లా కాదు, ఒక వంద మంది వచ్చినా
కొందరేమో నెయ్యి వేసుకొని తింటారు, కొందరేమో పాలు, ఇంకా కొందరు వంకాయ పెట్టుకొని తింటారంట.
తెలంగాణలో అబ్బాయి మేము ఏదైనా సరే విశాలంగా ఇస్తాం.
ఏంటది వంకాయ?
వంకాయ
మాది ఎక్కువ క్వాంటిటీ అనమాట. ఒకేసారి ఇచ్చామంటే అమ్మో నాకు మూడు ఇచ్చారు, నాకు నాలుగు ఇచ్చారు అని ఉంటుంది. మీరు చెప్పుకోవడంలో ఒకటే.
ఆ ఒకటే ఒకటి ఇచ్చిన అమ్మో ఒకటే తింటుంది అని అంటారు అనమాట.
మాది ఒకటి తిన్న తర్వాత ఇంకోటి కూడా కావాలి కావాలని అడిగి మరీ పెట్టించుకుంటారు.
ఒకటే కడుపు నిండిపోతుంది, ఇంకొకటి అడిగే ఛాన్స్ కూడా ఇవ్వరు.
ఆటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు.
అన్నం తినరు ఇక.
అంటే అన్నం పెట్టకుండా చేయడానికి అనమాట. మొదటే స్వీట్ పెట్టేసి కడుపు నింపేద్దామని.
అట్లే మొదలు పెట్టాం మేము. భక్ష్యం ఎప్పుడు పెడతాం తెలుసా? అన్నం, పప్పు, పచ్చడి, పెరుగు, సాంబార్, ఇంకేదైనా కర్రీ అన్నీ పెట్టిన తర్వాత లాస్ట్ భక్ష్యం పెడతాం, స్వీట్ కదా.
మేము కూడా అంతే అన్ని పెట్టి దాంతోపాటు పులిహోర అలాగే రోటి పచ్చడి కూడా పెడతాం.
అన్నీ పెట్టినా ఈ భక్ష్యం ఒకటి తిన్నా తిన్నా అసలు ఇంక నాకు తెలిసి రాత్రి కూడా తినరు మీరు.
మేమంటే ప్రతిదీ కూడా కొసరు కొసరు అడిగి పెట్టించుకునేటట్టుగా మేము చేసుకుంటాము.
మేము మళ్ళీ పెడతాం, ఒక్కసారి అడగాల్సిన అవసరం లేదు, మేము పెడతాం. కానీ ఫుల్ అయిపోతుంది. నేను చెప్తాను కదా, ఇట్లా కక్కుతితోటి ఒకటి తిన్నా రెండు తిన్నా ఉండు, ఒక్కటి తిన్నా ఫుల్ అయిపోతుంది అని చెప్తున్నాను నేను.
ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
ఒకటే ఎక్కడన్నా వెళ్తే ఎన్ని తిన్నావు అంటే ఒకటి, ఎంత అలా ఉంది, ఎన్ని తిన్నావు అంటే నాలుగు, ఎంత బాగుంది.
అది బాగుందా? నాలుగు నాలుగా అంటారు. ఎందుకంటే మేము ఇంత ఇంత చేస్తాం కదా, అందరు ఏమనుకుంటారు, నాలుగు తిన్నాం ఇంత పెద్దవే అని అనుకుంటారు.
ఏదన్నా మాదే బెస్ట్. చేసే వాళ్ళకి తెలుస్తుంది చిన్న చిన్నవిగా చేసుకుంటే ఎక్కువగా చేసుకుంటే ఏంటో అన్నది.
ఇప్పుడు ఎవరైనా ఇంటికి వస్తారు, వాళ్ళు కడుపుండే తినాలనుకుంటారా లేదా? మొహమాటానికి ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఏం చేస్తారు, ఒకటే తింటారు. అందుకని ఒకటి. ఇప్పుడు మమ్మీ మమ్మీ ప్రేమ ఎట్లుంటుంది, మమ్మీ నాకు ఒకటే చపాతీ చాలంటే ఇంత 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 ఒకటి చేస్తుందా? చేయదు కదా. అమ్మో ఒకటే తింటుంది నా బిడ్డ అని చెప్పి పెద్ద చేస్తుంది. అది మా ప్రేమ.
చేసినా అది వేస్ట్ అయిపోతుంది. అంత తినేసి అంత తినే లాస్ట్ లాస్ట్ మంచి నాదే అవ్వాలని వెయిటింగ్.
ఆపవావే, ఆపవా, ఆపవా.
నువ్వు వదులుతున్నావా నన్ను? కౌంటర్కి కౌంటర్, మాటికి మాటికి.
ఎప్పుడైనా అమ్మ ప్రేమ లాంటిది మా బొబ్బట్టు, మా భక్ష్యం అమ్మ ప్రేమ లాంటిది, పెద్దగా ఉంటుంది.
ఓకే, మీరు పక్షాలు, మావి కాజాలు, సరిపోయిందా?
కాజాలు ఇంతే ఉంటాయి.
ఒక్కటి తింటే చాలు అది.
అనను అనను బాగుంటుంది. ఒక్కటే తినలేను, ఇంతే ఉంటుంది, తినలేను.
ఒక్కటే ఒక్కటే.
కానీ భక్ష్యాలు
సరే ఇప్పుడు నాకు ఎన్ని ఇస్తున్నావు? ఒక్కటి ప్లీజ్, ఒక్కటి చాలు.
అందుకే ఏం చేసిన అనుకుంటున్నారు, ఒక్కటే ఇచ్చిన కానీ ఒక ప్యాకెట్ ఇచ్చిన అనమాట. చూడు దీంట్లో ఇదంతా కలిపి ఒకటి. ఇది ఇది మా ప్రేమ.
అప్పుడు నాలాంటి వాళ్ళు ఏం తింటారంటే రోజుకి ఇంతింత ముక్క ఇంతింత ముక్క తీసుకుని తింటారు.
వాసన చూస్తారు.
ఎన్ని రోజులు వస్తుందో ఇప్పుడు నాకు ఇది.
మా డాడీకి అడిగా అనమాట, నాకు స్వీట్ తినాలని డాడీ అంటే చూడు ఇంత పెద్ద డబ్బా చేపించినాడు మా డాడీ. ప్రేమ, డాడీ ప్రేమ.
ఎప్పుడు ఏం అడక్కు ప్లీజ్, మీ డాడీని ఏమి అడక్కు అసలు.
అడగండి నేను.
భక్షాలు
అందరికి, మా అల్లుడికి, పాపకు, అందరికి.
ఈజీగా నెల రోజులు తినొచ్చు మనం.
నెల రోజులు తినచ్చా?
Thank you. ఈ సైజు మరి రోజుకి ఇంత ముక్క.
అదే కదా, డబల్ సైజ్ చపాతీ ఉంది ఇదైతే.
అవును,
అక్కడ ఉంది, అటు రావచ్చు కదా.
లేదు మంచిగా ఉంది.
Thank you బేటా. మా బంగారు తల్లి అందరూ వచ్చినా చాలా సంతోషం. కూర్చోండి.
రామలింగేశ్వర దేవస్థానానికి ఎంట్రన్స్ అన్నమాట ఇది. ఈ టెంపుల్ని, గుడిని చూస్తుంటేనే చాలా పురాతనమైన టెంపుల్ అని అనిపిస్తుంది. ఇక్కడ కన్స్ట్రక్షన్ ఇదంతా కూడా. సో దాని తర్వాత గవర్నమెంట్ తీసుకున్న తర్వాత ఇంకా డెవలప్ చేశారనమాట. ఈ టెంపుల్లో ప్రతి పౌర్ణమికి కూడా నిద్ర చేస్తారు, జాగారాలు చేస్తారు, అలాగే స్వామికి అభిషేకాలు అన్నీ కూడా చాలా బాగా జరుగుతాయి.
గుడికి రాగానే ఫస్ట్ మనం ధ్వజస్తంభానికి ఫస్ట్ దర్శనం చేసుకుని తాకి మనం గుళ్ళోకి వెళ్తాం కదా. మయూరి ధ్వజుడికి సాక్షాత్తు శివుడు వరం ఇచ్చాడంట, నన్ను దర్శించుకోవాలంటే ఫస్ట్ నిన్ను తాకి నిన్ను దర్శించుకున్న తర్వాతే నా దగ్గరికి వస్తారని. అందుకే ధ్వజస్తంభం పేరుగా ప్రతి గుళ్ళోనూ కూడా మనకి ధ్వజస్తంభం ముందు మనం దర్శించుకుంటాం. రామలింగేశ్వర స్వామి ప్రత్యేకత ఏంటంటే, ఇది అంట ఫస్ట్ కొబ్బరికాయ అంత సైజులోనే స్వామివారు ఉండేవారంట, లింగం ఉండేదంట. ఆ తర్వాత అది పెరుగుతూ పెరుగుతూ ఇప్పుడు చూసాం కదా, ఆల్మోస్ట్ మనకి ఇంత సైజులో వచ్చిందనమాట. దేవుడు ఉన్నాడు అని నిరూపించడానికి మనకి ఇలాంటివన్నీ కదా సాక్షాత్కారాలు. ఇదండి వాళ్ళ వ్లాగ్. చాలా అంటే చాలా డివోషనల్గా టెంపుల్ కూడా దర్శించుకున్నాము. చాలా హ్యాపీగా గడిచింది ఈరోజు. మీరు ఇలానే నా వీడియోస్ని చూస్తూ ఉండండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. మరో వ్లాగ్లో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.